శాసనసభలో మాట్లాడండి. మేము మా మాట్లాడే మాటలు. ఆయన ఈ మధ్యన మొన్న ఒక మీటింగ్లో అన్నాడు, నెక్స్ట్ మళ్ళీ మేము వచ్చేస్తాం, వచ్చేసేసి జగన్ రెడ్డిని సీఎం చేసుకుంటాం, మా మీద ఎవరెవరైతే మా మా మీద దౌర్జన్యం చేశారు, వీళ్ళ మీద దౌర్జన్యం చేశామంట, వీళ్ళు చేసిన ఏదో పనులని బయట పెట్టి దాని గురించి మాట్లాడితే దౌర్జన్యంలా ఉంది. ఎవరెవరు చేస్తారో అందరి మీద తిరిగి మేము రిటార్ట్ ఇస్తాం, తిరిగి పగ తీర్చుకుంటాం అన్నారు. అరే అది రావడానికి ఇంకా నాలుగు సంవత్సరాల ఏడు నెలలు ఎలక్షన్ రావడానికి, మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మీరు గెలవటానికి ఛాన్స్ లేదు కదా. ఇప్పుడు పదకొండు వచ్చినాయి, పదకొండులో ఈసారి సింగిల్ డిజిట్కి పడిపోవదని గ్యారంటీ ఏంటి? మీరేమన్నా రామరాజ్యం నడిపారా? మీరేమన్నా మహానుభావులుగా పరిపాలించారా? Wait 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 so మీరు కళ్ళ